హారతి అందుకోమ్మ గోదమ్మ, హారతి అందుకోమ్మ, రంగని బామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మ. హారతి అందుకోమ్మ గోదమ్మ, హారతి అందుకోమ్మ, రంగని బామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మ. తులసి వనములోన పుట్టిన బిడ్డవు నీవమ్మ, ముత్యాల పల్లకిలో రావే ముద్దుల మాయమ్మ. తులసి వనములోన పుట్టిన బిడ్డవు నీవమ్మ, ముత్యాల పల్లకిలో రావే ముద్దుల మాయమ్మ. రంగని కథ వింటూ పెరిగిన పాపవు నీవమ్మ, రత్నపు హారతులే నీకు రమ్యమైన కొమ్మ. హారతిలందుకోమ్మ గోదమ్మ, హారతి అందుకోమ్మ. పూమాలలు కట్టి కాంతుని మెప్పించితివమ్మ, పసుపు కుంకుమలతో నీకు పూజలు చేతుమమ్మ. పూమాలలు కట్టి కాంతుని మెప్పించితివమ్మ, పసుపు కుంకుమలతో నీకు పూజలు చేతుమమ్మ. శ్రీవ్రతము చేసి స్వామిని వరించితివమ్మ, వజ్రాల హారతులే నీకు వరాల మాయమ్మ. హారతి అందుకోమ్మ గోదమ్మ, హారతి అందుకోమ్మ, రంగని బామినివే గోదమ్మ, హారతి అందుకోమ్మ. ఓం నమో భగవతే వాసుదేవాయ. Mahankali Annapurna మా సంఘంలో శ్రీ వైకుంఠపురంలో గోదాదేవి మాతకు ఒక పాట పాడుకున్నాను. 2023 డిసెంబర్ 26.